ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళందరూ హమార్ ట్రైబ్కి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ హెడ్ చూస్తే మీకు అర్థమైపోతుంది, రెడ్డిష్ కలర్లో ఉంటుంది వాళ్ళ హెయిర్. సో వాళ్ళైతే చాలామంది అయితే ఇక్కడ కాఫీ బీన్స్ది పొట్టు ఉంటుంది కదా, పొట్టు అయితే అమ్ముతున్నారు. ఎందుకంటే దీంతో కూడా వీళ్ళు కాఫీ తయారు చేసుకుంటారు. చూడండి, లోటాల లెక్క అమ్ముతున్నారు అనమాట, ఒక్కొక్క లోట. Coffee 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 <laughs> beans. చూడండి, రకరకాల ట్రైబ్స్ నుంచి అయితే వచ్చారు జనాలు. ఇదిగోండి, ఇవన్నీ లో ఇవన్నీ హోమ్ మేడ్ ప్రొడక్ట్స్, లేకపోతే అడవిలో దొరికే కొన్ని అయితే తీసుకొచ్చి కూడా అమ్ముతూ ఉంటారు ట్రైబ్స్. అవైతే కొనుక్కుంటూ ఉంటున్నారు వీళ్ళందరూ. భలే ఇంట్రెస్టింగ్గా ఉంది ప్లేస్ అయితే చూడడానికి. చూడండి, ఇక్కడైతే కొన్ని టీ షర్ట్స్ అమ్ముతున్నారు. <laughs> సేమ్ మళ్ళీ ఇక్కడ అంతే. ఇదైతే చాలా చోట్ల అమ్ముతున్నారు వీళ్ళు. కాఫీ పౌడర్ కన్నా ఎక్కువ ఇవే ఇవే కొనుక్కుంటున్నారు ఎక్కువ. ఇదేంటో మరి బాగా ఇష్టం అనుకుంటా ఇది. జస్ట్ దీని టేస్ట్ ఎలా ఉంటుందంటే, మనం వేడి నీళ్ళలోని గ్రీన్ టీ ఆకులు అయితే ఉంటాయి కదా, అవి వేసుకొని తాగినట్టు అయితే ఉంటుంది. మరి పాలు వేసుకొని అయితే చేసుకోరు, ఓన్లీ పాలు లేకుండానే జస్ట్ ఆ పొట్టు ఉంటుంది కదా, కాఫీ పౌడర్ పొట్టు, అది వేసేసి తయారు చేసుకుంటున్నారు. చూడండి, భలే వైబ్రెంట్గా ఉంది మార్కెట్. అక్కడక్కడ అలా మాట్లాడకుండా చూపిస్తూ ఉంటా, జస్ట్ చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయండి. ఈ మార్కెట్లో ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఇప్పుడు కూడా కొందరైతే ఇచ్చిపుచ్చుకోవడాలు అయితే అవుతూ ఉంటాయి. ఇచ్చిపుచ్చుకోవడం అంటే ఏంటంటే, ఇప్పుడు కొందరు ట్రైబ్స్ అయితే వాళ్ళ సామాన్లు తీసుకొస్తున్నారు కదా, సో వాళ్ళ దగ్గర ఒకవేళ హనీ ఉందనుకోండి, ఆ హనీ ఇచ్చేసి మేబీ ఆయిల్ తీసుకోవడమో, లేకపోతే ఆ హనీ ఇచ్చేసి ఉల్లిపాయలు తీసుకోవడమో, వాళ్ళకి ఏవి కావాలో ఇవి వాళ్ళ దగ్గర ఉన్నవి ఇచ్చేసి వాళ్ళకి ఏం కావాలో అవి తీసుకుంటారనమాట. ఈ పద్ధతి ఇంకా కూడా నడుస్తుంది. కొందరైతే డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారు, కొందరైతే సామాన్లు అయితే ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటున్నారు. ఇదైతే లోకల్ సెలూన్. నమస్తే. <laughs> మనం అయితే మార్కెట్లో ఒక కార్నర్ వరకు అయితే వచ్చేసాం. మనం ఇప్పుడు ఇటు నుంచి నడుచుకొని అలా వెళ్ళి అటువైపు వేరే సైడ్లో చూపిస్తాను, అటువైపు ఇంకా బాగుంది.